హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే హెల్దీ లడ్డూ రెసిపీ. చక్కెర మరియు బెల్లం ఉపయోగించకుండా చేసిన లడ్డు కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ గ్రోతింగ్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మాత్రం పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే మన ఛానల్పై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ లడ్డూ రెసిపీకి ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కటిగా వాటి వల్ల యూజెస్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. లెంతీగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ లేదా టూ ఎక్స్లో పెట్టి చూడండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని ఈ కప్తో మెజర్ చేసి తీసుకున్నాను. ముందుగా అయితే నువ్వులని ఒక కప్పు వరకు తీసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. నువ్వులు తినడం వల్ల ఎముకలు బలంగా ఆరోగ్యంగా తయారవుతాయి. వీటిలో కాల్షియం అధికంగా లభిస్తుంది కాబట్టి ఇవి ఎముకలు బలంగా ఉండేందుకు సహాయపడతాయి. అంతేకాకుండా నువ్వులని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్కి చెక్ పెడుతుంది. అంతేకాకుండా వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. దీనివల్ల ఎలాంటి వ్యాధులు వచ్చినా తట్టుకునే సామర్థ్యం పెరుగుతుంది. నువ్వులు తినడం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే కండరాలు, కణాలను యాక్టివ్ చేస్తుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. నువ్వులు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే వన్ కప్తో పల్లీలు తీసుకున్నాను.
ఈ పల్లీలని
వేరుశనగలు అని కూడా అంటారు. పల్లీలలో ముఖ్యంగా ఫైబర్, విటమిన్, మినరల్స్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు పల్లీలను తీసుకోవడం వల్ల గుండె సమస్యలు తగ్గుతాయి. ఇందులో ఉండే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. చూసారు కదా, పల్లీలను కూడా లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అదేనండి అవిసెలు. ఇవి కూడా వన్ కప్ తీసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అవిసె గింజల్లో మనకు కావలసినంత fibre, antioxidants, omega three fatty acids ఉంటాయి. ఇవి మన చర్మం, జుట్టుతో పాటు జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా అవిసె గింజల్ని క్రమం తప్పకుండా తీసుకుంటే constipation, diabetes, high cholesterol and heart problems ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. నెక్స్ట్ ఏంటి అంటే బాదం పప్పు. బాదాంలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్ ఈ, ఫైబర్ మరియు మెగ్నీషియం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బాదాంలో ఉండే రిబోఫ్లేవిన్ మరియు ఇతర పోషకాలు మెదడు చురుగ్గా పనిచేయడానికి సహాయపడతాయి. చూసారు కదా, అవి వేగాక పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే లోటస్ సీడ్స్, అంటే పూల్ మకానా అంటారు. వీటిని మాత్రం ఫోర్ కప్స్ తీసుకున్నాను. మనకి పూల్ మకానా ప్యాకెట్లో వచ్చినప్పుడు గాలిపోయి సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కాబట్టి వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. మనం మొక్కజొన్న గింజల్ని పాపింగ్ చేస్తే పాప్కార్న్ ఎలా అయితే రెడీ అవుతుందో, లోటస్ సీడ్స్ని పాపింగ్ చేస్తే పూల్ మఖానా రెడీ అవుతుంది. వీటిలో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని కొద్దిగా తీసుకున్నా కూడా కడుపు నిండిన భావన కలుగుతుంది. అలాగే క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి. వీటిలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు మఖానా తీసుకోవచ్చు. దీన్ని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇంకా మఖానాలో కాల్షియం ఉండడం వల్ల ఎముకలకి, దంతాలకి బాగా పనిచేస్తుంది. ముందుగా వేయించిన నువ్వులు, పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్ అండ్ బాదాం ఉన్నాయి కదా, వీటన్నింటినీ నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో వేయించాను కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా హీట్ అనేది చాలాసేపు ఉంటుంది ప్యాన్కి. ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్నాక వేయించుకున్న మఖానా ఇది. ఆన్లో ఉండి వేయించుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీటిని ఎప్పటి వరకు కడాయిలో ఉంచాలి అంటే ఇలా ప్రెస్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది కదా, అప్పటి వరకు ఉంచి తీసేసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే చక్కెర అండ్ బెల్లం యూజ్ చేయట్లేను అని చెప్పాను కదా, మరి స్వీట్నెస్ కోసం ఏం యాడ్ చేశాను అనే కదా మీ డౌట్. అవేంటి అంటే డేట్స్, అంటే ఖర్జూరాలు. ఇవి సీడ్స్తో ఉన్నాయి కాబట్టి సీడ్స్ రిమూవ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మాత్రమే కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇందాక తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసుకోవాలి. ముందుగా అయితే బాదాంని తీసుకున్నాను, వాటితో పాటు ఇలాచీని యాడ్ చేయాలి. ఇలాచీ వల్ల ఏంటి అంటే లడ్డుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే నువ్వులు, పల్లీలు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో అయితే మకానా వేసి మెత్తగా పౌడర్లా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్కటిగా ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న డేట్స్ ఉన్నాయి కదా, అవి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తే మెత్తగా అవ్వవు కాబట్టి ఈ పౌడర్ని కొంచెం మిక్సీ జార్లో యాడ్ చేసి వాటిపైన డేట్స్ యాడ్ చేయాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టాను అండ్ పర్ఫెక్ట్గా ఇలా రెడీ అయింది. ఇంతకీ డేట్స్ క్వాంటిటీ ఎంత అని చెప్పలేదు కదా, టూ కప్స్ వరకు తీసుకున్నాను.
మీరు ఇంకా స్వీట్ని ఎక్కువగా ఇష్టపడేవారు అయితే ఇంకొక కప్పు వరకు యాడ్ చేసుకోండి. లేదంటే డేట్స్ అవైలబుల్గా లేవు అనుకున్న వాళ్ళు మాత్రం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంతో లడ్డు చుట్టడానికి రాదు కాబట్టి నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి.
మనం సున్నుండలకు ఎలాగైతే నెయ్యి యాడ్ చేస్తూ లడ్డూలా చేస్తామో వీటిని కూడా అలా ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లంతో ప్రిపేర్ చేసుకునేవారు అయితే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసి లడ్డు చుట్టేసుకోండి. ఇందులో యాడ్ చేసిన నెయ్యి వచ్చేసి మా ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి.
ఇలా స్వచ్ఛమైన నెయ్యిని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలోనూ, చర్మాన్ని మృదువుగా చేయడంలోనూ మరియు రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ సహాయపడుతుంది. ఇవే కాకుండా నెయ్యిలో vitamin A, vitamin D and vitamin E ఉన్నాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలని అందిస్తుంది. ఈ లడ్డూకి ఇవే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలా అంటే అలా ఏం లేదు. మీ ఇంట్లో ఇంకా జీడిపప్పు, అంజీర్, పిస్తా ఇలా ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నా కూడా యాడ్ చేసి చేసుకోండి. డ్రై ఫ్రూట్స్లో మనకి సహజమైన చక్కెరలు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగి ఉంటాయి కాబట్టి ఇవి శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ఇంకా మనం యాడ్ చేసిన డ్రై ఫ్రూట్స్లో కాల్షియం మరియు పొటాషియం అధికంగా ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల ఎముకలు, దంతాలని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి అదే పనిగా వీటిని తీసుకుంటూ ఉంటే మాత్రం దుష్ప్రభావాలు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. ఏవైనా మనం మితంగా తీసుకుంటే అమృతంలా పనిచేస్తాయి, అదే అమితంగా తీసుకుంటే విషంలా మారతాయి. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే కదా.
చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. ఆగండి ఆగండి, ఇవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి అనే విషయం చెప్పలేదు కదా. వీటిని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయి. అదే రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకుంటే మాత్రం వన్ మంత్ వరకు ఉంటాయి. సో ఇది ఇవాల్టి మన వీడియో. అండ్ ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.